Hi, welcome back to మన ఆరాధ్య టీవీ. మనం రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారి OG సాంగ్ చూసినాం. ఆ సాంగ్లో ఫైర్ అనేది ఎలా ఉంటుందో దాన్ని అలా చూపించిండు పవన్ కళ్యాణ్ గారిని సుజీత్. మనకు సాంగ్లో ముఖ్యంగా సాంగ్ అంతా ఒక ఎత్తు, ఆయన తుపాకీ పట్టుకొని ఇలా తిరిగి ఇట్లా చూస్తాడండి. ఆ లుక్ మాత్రం హైలైట్ అన్నమాట. ఏ ఏ డైరెక్టర్ కూడా పవన్ కళ్యాణ్ గారిని ఇప్పటిదాకా అలా చూపించలేడు. బ్లాక్ అండ్ బ్లాక్లో చాలా ఒక గ్యాంగ్స్టర్ లాగా చాలా చక్కగా చూపించిండు. ఫైర్ సాంగ్ మూత మోగిపోతుంది యూట్యూబ్లో ఆల్రెడీ, మనం అందరం కూడా చూస్తున్నాం. సాంగ్కి ఇంత ఫైర్ లేపితే, దుమ్ము లేపితే సినిమా మాత్రం దుమ్ము లేచిపోతుంది. ఒక ఫ్యాన్ తీసినటువంటి సినిమా, యాజ్ ఏ ఫ్యాన్గా చెప్తున్న పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూడాలనో అలా చూపించబోతున్నారు సుజిత్ గారు. ఇక మ్యూజిక్ అయితే డెఫినెట్గా దుమ్ము లేచిపోతుంది తమన్ గారిది. చెవులలో దూది పెట్టుకొని వెళ్ళాలి థియేటర్లోకి, ఎందుకంటే అలా కొడతాడనమాట మ్యూజిక్, ధన్ ధన్ ఇట్లా దుమ్ము లేచిపోతాయి బాక్సులు, థియేటర్లో ఉన్నటువంటి బాక్సులు దుమ్ము లేచిపోతుంది. మొత్తానికైతే సాంగ్ అయితే ట్రెండింగ్లో ఉంది. కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, కొంతమంది ట్రోల్ చేయొచ్చు వైసీపీ వాళ్ళు. కానీ సాంగ్ మాత్రం దుమ్ము లేచిపోయింది. పవన్ లుక్స్ మాత్రం అల్టిమేట్. ఏ సినిమాలో కూడా చూపించలేదు మనకు. ఏ సినిమాలో మనకు పవన్ లుక్స్ ఏ సినిమాలో కూడా అలాంటి లుక్స్ చూడలేదు. మనకు అప్పుడెప్పుడో చిరంజీవి గారు ఒక ఆడియో ఫంక్షన్లో చెప్పారు, నువ్వు రెండు జోడు గుర్రాల మీద పరిగెత్తేటువంటి కెపాసిటీ నీకున్నది తమ్ముడు అని చెప్తే అప్పుడు ఎవరు కూడా నమ్మలేదు. నిజంగానే పవన్ కళ్యాణ్ గారిని చూస్తే అటు షూటింగు, ఇటు పదవిలో డిప్యూటీ సీఎంగా ఒక రాష్ట్రాన్ని నడిపే వ్యక్తిగా ఇటు చూసుకుంటూ అటు షూటింగ్ చేయడం అనేది చాలా కష్టమైన విషయం. చిరంజీవి గారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ చేస్తుండు మన పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి సినిమాలు ఇంకా తీయాలి, ఆయన ఆపద్దు. ఎందుకంటే ఫ్యాన్స్కు రెండూ కావాలి, ఇటు రాజకీయాలు కావాలి, ఇటు సినిమాలు కావాలి. సో ఈ మూవీ అయితే పక్కా హిట్ అవుతుంది. సెప్టెంబర్లో రెండు పండుగలు వస్తున్నాయి మనకు, ఒకటి ఆయన బర్త్డే, సెకండ్ ఈ సినిమా. ఈ పండుగల్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోండి ఫ్యాన్స్ అందరూ కూడా. Okay, see you, bye.